చెప్పండి అమ్మా, అసలు ఏంది బాధ?
రిజిస్ట్రేషన్ సార్ మేము అసలుకి మాకు ఎక్స్పెక్ట్ చేయలే. నైట్కి మా సార్ వాళ్ళు వెనక ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్పారు. మా గోడ ఎవరికి అర్థమవుతుందండి చెప్పండి. ఇక్కడ ఆయన వచ్చి మాట్లాడిపోతుందంట, రిజిస్ట్రేషన్ భూములు కాకపోతే ఎందుకు అమ్మారు చెప్పండి. మేము రూపాయి రూపాయి కూడగట్టుకొని బతికేటోళ్ళమేనండి. ఇక్కడ ఎంత కష్టపడితే వస్తాయి చెప్పండి అండి. 40 లక్షలు పెట్టి కొనుక్కున్న ఇల్లు కనీసం 2 సంవత్సరాలు కూడా కాలే. ఇట్లయితే మాకు బాధ అనిపించదా చెప్పండి. ఎవరమ్మమన్నారు చెప్పండి. వెంచర్ ఎందుకు చేయాలి మరి? ఏడు పక్కన వెంచర్లు ఎందుకు చేయాలి? ఎందుకు అమ్మాలి చెప్పండి. మాకు మా కడుపులు కొట్టడానికా? మేము ఎట్లా బతకాలి? రూపాయి రూపాయి కూడా పెట్టుకుని ఎన్ని రోజులు మేము కష్టపడి 40 లక్షలు వస్తాయో చెప్పండి అండి. మీరు చెప్పండి. కూడబెట్టుకొని మా పిల్లల్ని చదివించుకుంటే ఆ పిల్లగాళ్ళ బుక్కులతో సహా మా పిల్లగాళ్ళు ఏడుస్తుంటే మాకు ఎంత బాధ అనిపిస్తుందో తెలుసా? రిజిస్ట్రేషన్ పేపర్లు తడిసిపోయినాయి, అన్నీ తడిసిపోయినాయి. రోడ్ల మీద ఉంటున్నా 3 రోజుల నుంచి మాకు ఎవరు కూడా లేరు మా వైపున.
ఏమి కనీసం తిండి కూడా ఎవరు తీసుకొచ్చారు.
బియ్యంతో సహా తడిసిపోయినాయి, ఏమీ లేవండి. మేము కట్టుకోవడానికి బట్టలు కూడా లేవు తెలుసా. రూపాయి రూపాయి డబ్బులు బంగారం ఏమైనా కూడా మాకు అర్థం కావట్లేదు. ఆ భూములు ఇక్కడ ఎవరు కట్టుకోమన్నారంటే ఎందుకు అమ్మాలి చెప్పండి. ఓట్లు మేము కనీసం పోయినసారి గవర్నమెంట్ కాదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం ఆదుకుంటాడో మాకు చూడాలి. ఆయన గారిని మేమే కావాలని గెలిపించుకున్నాం. ఎక్కడున్నారో మీరు కావాలని రేవంత్ గారు మిమ్మల్ని మేము కావాలని గెలిపించుకున్నాం సార్. ఏం న్యాయం చేస్తారో మీరు మాకు చేయాలి, మాకు నష్టపరిహారం చెల్లించాలండి. లేకపోతే మేము అసలు కనీసం ఇంటింటికి కనీసం 10,000 కాదు, 10,000 ఏ మూలకు పెట్టుకోవాలి చెప్పండి.
అదే ఇంటికి ఇంటికి 10,000 ఇస్తా అన్నాడు.
మా పిల్లగాళ్ళ బుక్స్ కూడా రావండి. 10,000 ఏ మూలకు వస్తాయి చెప్పండి. మాకు జరిగే నష్టం ఎవరు తీరుస్తారు? ఏ మూలకు వస్తాయి చెప్పండి. ఆ 10,000 ఎవరికి వస్తాయండి? బుక్స్ కూడా రావు, ఒక నెల ఖర్చు పెట్టే మందం కూడా రావండి. ఎట్లా మేము ఈ బతుకులు ఎట్లా బాగుపడాలి మా బతుకులు చెప్పండి. ఏటమ్మటి కొనుక్కుంటా అన్నారు, ఏటమ్మటి కొనుక్కోపోతే వాళ్ళు అమ్మపోతే మేము కొనుక్కోపోయే వాళ్ళం, మేము వేరే జాగ్రత్త పడే వాళ్ళం. మీరు కనీసం వాళ్ళు కట్టుతా అన్నారు. ఇప్పుడు కనీసం 2 సంవత్సరాల నుంచి టెలికాస్ట్ అవుతుంది. వాళ్ళు నిర్మిస్తా అని కనీసం వాళ్ళు కట్టుంటే మా కనీసం మా సామాన్లను మేము కాపాడుకునే వాళ్ళం. ఇంట్లో ఎలక్ట్రానిక్ వస్తువులు కనీసం ఒక్కొక్కళ్ళ ఇంట్లో 3 లక్షల రూపాయల సామాను వేస్ట్ అయిపోయింది తెలుసా. డబ్బులు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఎయ్యి కూడా మిగలలే. సంవత్సరంన్నర నుంచి వాళ్ళు కడతా కడతా అంటారు. ఎవరైనా కట్టిరా? వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఏం చేస్తున్నారు గవర్నమెంట్? ఏం చేస్తున్నారు? పై పైన మాటలు చెప్తారు అంతే. ఈ గవర్నమెంట్ పై పైన మాటలు మాట్లాడమే తప్ప ఎవ్వరి బాధలు పట్టించుకోరు. ఓట్లప్పుడు మాత్రమే రేవంత్ రెడ్డి అన్న ఎమ్మెల్యేలు ఎంపీలు వస్తారు. ఓట్లు కావాలి, ఓట్లు కావాలి వాళ్ళకి. ప్రజల బాధలు పట్టించుకోరు. ఓట్లు కావాలి. ఏదైనా రోడ్ల నిర్మాణాలు జరగవు, కరెంటు పనులు జరగవు. ఎక్కడ ప్రజలు అక్కడ చచ్చిపోవాలి కానీ వాళ్ళకి ఓన్లీ మనుషుల బతుకులతో పని లేదు, ఓట్లతో పని. ఓట్లు కావాలి, పనులు. మరి సార్ మీరు ఏం చేస్తున్నారు? సార్ ఏం చేస్తున్నారు? ఏం పట్టించుకుంటున్నారు? మన కాలువడికి వెళ్ళారు. మరి మా బాధలు చూసి రైటేపు వచ్చి వాళ్ళకి ఎట్లా తెలుస్తాయి? ఆయన దృష్టికి ఎవరు తీసుకెళ్ళాలి? రేవంత్ రెడ్డి గారిని మేము కావాలని మేము గెలిపించుకున్నాం సార్ మిమ్మల్ని. మా గవర్నమెంట్ మా సార్ వస్తే మా బతుకులు బాగుపడితే మాకు ఫ్యూచర్ బాగుంటుందని.
అంటే 3 రోజుల నిద్రపోకుండా రివ్యూ చేస్తున్నా అంటున్నారు.
ఏం రివ్యూ చేస్తారు సార్? ఏం చేస్తున్నారు సార్ రివ్యూ చెప్పండి సార్. మా బాధలు చూస్తున్నారా మీరు? చూస్తున్నారా? పట్టించుకుంటున్నారా? కనీసం వచ్చి అడుగుతున్నారా? ఎవరెవరికి ఎంత నష్టం జరిగిందో చూస్తున్నారా? చూడట్లేదు. మా బాధలు ఎవ్వరికీ పట్టలేదు. ఓట్లప్పుడు వస్తే మాత్రం మేము అస్సలు ఊకోం. ఓట్లప్పుడు ఎవరెవరిని ఎవరిని పంపించినా ఊకోవద్దండి. ఎవరెవరు పంపించినా వాళ్ళని అడగాలి ముందు. ఓట్లు కనీసం ఓట్లు మేము సార్ ప్రభుత్వం మారుతుందని మేము మీకు ఓట్లు వేసి గెలిపించుకున్నాం సార్. కనీసం ఏం చేస్తున్నారు మీరు? ఏం పట్టించుకుంటున్నారు? 3 రోజుల నుంచి వాననక ఎండనక తడిసి మా బాధలు మాకు ఉన్నాయి. ఏం తింటున్నాం, ఏం బతుకు? మా చిన్న పిల్లల్ని వేసుకొని ఎడిపోవాలి సార్ మేము చెప్పండి. నిన్న కాక మొన్న కొనుక్కున్నాం.
అంటే ప్రభుత్వం ముందే హెచ్చరించింది కానీ వాళ్ళు వెళ్ళలేదని ఒక అంటున్నారు.
ఎవరండి చెప్పింది? ఎవరు చెప్పారు చెప్పండి?
అంటే స్వయానా ఇక్కడ సబ్ కలెక్టరే మాతో అన్నాడు.
ఎవరు చెప్పారు సార్? ఎవరు వచ్చి అడగట్లేదు సార్ మమ్మల్ని. నిన్న ఒకళ్ళు వచ్చారు, మేడం వచ్చారు, ఎంఆర్ఓ మేడం వచ్చారు. 10,000 10,000 అంటున్నారా? 10,000 ఏ మూలకు అయితే సార్ వాళ్ళు ఇచ్చేయి? ఎవరికి నష్టం జరిగింది ఏంటి? మళ్ళీ నిన్న సార్ వచ్చి అంటున్నారంట, ఇక్కడ ఎవరు ఇల్లులు కట్టుకోమన్నారంటే నాకు చాలా నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చి మీరు ఇల్లులు ఇక్కడ ఎవరు కట్టుకోమన్నారు అంటే ఎవరు పర్మిషన్ లేమన్నారు? కరెంటు బిల్లులు ఎందుకు కట్టించుకుంటున్నారు? మున్సిపాలిటీ పన్నులు ఎందుకు కట్టించుకుంటున్నారు? రిజిస్ట్రేషన్లు ఎవరు చేయమన్నారు? ఆ లోన్లు ఎందుకు ఇస్తున్నారు? అవన్నీ మాకు కావాలి ఆన్సర్. వాటన్నిటి చర్యలు తీసుకోవాలి. ఎవరు తీసుకోమన్నారు? ఎవరు అమ్మి పెట్టమన్నారు? అసలు భూములు ఎందుకు? అసలు ఇక్కడ భూములు చేసిన వాళ్ళని చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద. భూములు ఇక్కడ ఎవరైతే అమ్మారో, ఎవరు వెంచర్లు చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే మేము కొనుక్కుంటామా? మాకు ఈ బాధలు వస్తాయా చెప్పండి? రిజిస్ట్రేషన్ చేయకపోతే ఈ భూములు కొనుక్కుంటామా సార్ మేము?
ఏదేమైనా కూడా ఇట్లాంటి సమయాల్లో ఒక మంత్రి వచ్చి మీకు అభయం చెప్పాలి కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో వచ్చి ఇట్లాంటి మాటలు మాట్లాడి ఎట్లా చూడొచ్చు?
వచ్చి ఆ మాటలు అట్లా మాట్లాడడం కరెక్టేనా సార్ చెప్పండి? మా బాధలు మేము ఉండి మా అవస్థలు మేము పడుతున్నాం. ఇళ్లల్లో నీళ్లు పోయి గ్లాస్ అద్దాలు పలిగి కిటికీ తలుపులు పాడయ్యి కూడు కూడా సరిగ్గా తిని తినక దాచుకున్న డబ్బులు సార్ అవి. మా డబ్బులు ఎన్ని డబ్బులు సార్? మొన్న మీ సంవత్సరం అవుతుంది మా ఇల్లు కొనుక్కొని. ఎంత బాధ ఉంటుందో మీరే ఆలోచించండి. అది కరెక్టేనా? ఓదార్చాలి వచ్చి ఈ రిపేర్ ఎంత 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 పోయింది, ఎంత నష్టం జరిగింది, వాళ్ళకి ఇంత ఇంత కట్టియాలి కానీ 10,000కి ఏ వస్తువు వస్తుంది, ఏం తింటే వస్తుంది సార్? చెప్పండి. ఇంటికి కనీసం ఆర్థిక సాయం కనీసం కొంచెం ఒక 5 లక్షలు ఇచ్చినా కనీసం 2 లక్షలు భారీ నష్టం జరిగిన వాళ్ళకి అంత ఇంత 50% కాకపోయినా అంతైనా సాయం చేయాలి. వచ్చి వచ్చి చూసుకోవాలి. ఇట్లా పోయి ఇట్లా వస్తే ఎవరి బాధలు ఎవరికి పడుతున్నాయండి? మేము ఆ ప్రభుత్వం మారిద్ది, మా బతుకులు బాగుపడతాయి, వాళ్ళు వస్తుంది. ఎన్ని రోజుల నుంచి ఆశకు ఎదురు చూస్తున్నామో కనీసం వాళ్ళు కాకుండా ఏ పనులన్నా చేపడితే మాకు నైట్ నైట్ వస్తుంది ఫోన్లు చేశారు. అప్పటికప్పుడు మేము ఇక్కడ దాకా నీళ్ళు వచ్చినాయి బాబా, 2 బండ్లు ఖరాబ్ అయినాయి, మాయి మేము పోవడానికి కూడా రాలేదు, రోడ్లు దాటడానికి కూడా రాలేమాయి. 2 బండ్లు మేము ఇంట్లో పెట్టుకొని పోయినాం సార్.
అంటే డే టైంలో అంటే ఇట్లాంటి సంఘటన జరుగుతుంటే మీరు అప్రమత్తమయ్యారు. రాత్రి సమయంలో జరిగితే ప్రభుత్వం ఇట్లనే వ్యవహరిస్తే ఎట్లుంటుంది?
అట్లా సార్ మాకు కనీసం ఇంటిమేషన్, కనీసం చెరువులు జరుగుతున్నాయమ్మా, కనీసం అక్కడ ఇట్లుంది పరిస్థితి అనేది ప్రభుత్వం తొందరగా ఇంటిమేషన్ ఉంటే కనీసం ఎలక్ట్రానిక్ వస్తువులైనా మేము కాపాడుకునే వాళ్ళం. కనీసం వాళ్ళు నిర్మించుంటే ఆ వాళ్ళు పైకి వచ్చి వస్తుంటేనన్నా యువతల పక్కన మేము ఏదో కొన్ని వస్తువులన్నా మేము జాగ్రత్తగా దాచుకునే వాళ్ళం.
అంటే భట్టి విక్రమార్క గతంలో అన్నారు కదా, ఇది కట్టిస్తా, కట్టించినాకనే మళ్ళీ మీ ప్రాంతంలో.
ఏ సార్ ఇప్పుడు సంవత్సరం నుంచి అంటున్నారు, ఏదైనా ఏ పనులన్నా స్టార్ట్ అయినాయా? కనీసం రోడ్డు వేసారా? రేపు రోడ్డు వేసారా? కనీసం రోడ్లు లేవు, వాళ్ళు లేదు, ఏ నిర్మాణాలు లేవు. ఎవరు సార్ అనేది మాటల రూపంలోనే వస్తున్నాయి, చేతలు ఎవ్వరూ చేయట్లేదు. కనీసం ప్రభుత్వం మారుతుందని మేము కనీసం మాకు ఇష్టపూర్తిగా మేము ఓట్లేసి ఆ రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. కనీసం ఆ సార్కి కనీసం అసలుకి ఆ ఇటువైపు వచ్చి కనీసం ఇల్లు.